శాసనసభ ఎన్నికల్లో ఓటమి పాలై డీలా పడిన బీఆర్ఎస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. తెలంగాణ తొలి డిప్యూటీ సీఎం మాజీ mla thatikonda rajaiah బీఆర్ఎస్కు రాజీనామా చేసే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరనున్నట్టు సమాచారం. గత ఎన్నికల్లో స్టేషన్ ఘన్పూర్ టికెట్ను రాజయ్యకు కేసీఆర్ నిరాకరించారు. ఆయన స్థానంలో కడియం శ్రీహరికి టికెట్ ఇచ్చారు. దీంతో అప్పటి నుంచే ఆయన తీవ్ర అసహనంతో ఉన్నారు. తన అనుచరులతో లోతుగా చర్చించిన తరువాత పార్టీకి గుడ్ బై చెప్పడమే బెటర్ అనే నిర్ణయానికి ఆయన వచ్చారు. ఇప్పటికే ఆయన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో చర్చలు జరిపారు. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో ఆయన కాంగ్రెస్లో చేరే అవకాశం ఉంది. మొత్తానికి రాజయ్య బీఆర్ఎస్ పార్టీపై తిరుగుబాటు జెండా ఎగరేశారు. పార్టీ విధి విధానాలు నచ్చక పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు తెలిపారు. ఇప్పటికే తీవ్ర అసంతృప్తిలో ఉన్న ఆయనకు వరంగల్ ఎంపీ టికెట్ విషయంలోనూ బీఆర్ఎస్ నుంచి స్పష్టత రాకపోవడంతో కార్యకర్తలు, అభిమానులతో చర్చలు జరిపిన తరువాత చివరికి రాజీనామాకు సిద్ధమయ్యారు. దీనికి సంబంధించి రాజీనామా లేఖను ఆయన కేసీఆర్ కు పంపించనున్నారు. అన్నీ కుదిరితే ఈ నెల పదవ తేదీన సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరనున్నట్లు సమాచారం.